నల్గొండ జిల్లా పోలీసు శాఖ నిర్వహించిన యువతేజ మెగా జాబ్ మేళాకు అనూహ్య స్పందన వచ్చింది. జాబ్ మేళాకు పదివేల మందికి పైగా యువత యువకులు తరలివచ్చారు. నూట ముప్పైకి పైగా కంపెనీలు జాబ్ మేళాలో పాల్గొన్నాయి. ఈ కార్యక్రమానికి హాజరైన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పలువురికి నియామక పత్రాలు అందజేశారు. మరిన్ని వివరాలు చూద్దాం.
యువత తప్పుదారి పట్టకుండా, డ్రగ్స్ కు బానిస కాకుండా నల్గొండ జిల్లా పోలీసులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. మిషన్ పరివర్తనలో భాగంగా ఇటీవల యువతేజం కార్యక్రమాన్ని ప్రారంభించారు పోలీసులు. జిల్లాలోని నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని నిర్ణయించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాకు అపూర్వ స్పందన వచ్చింది. పదవ తరగతి నుంచి డిగ్రీ అర్హత ఉన్న అభ్యర్థులకు వివిధ కంపెనీలు ఉద్యోగ అవకాశాల్ని కల్పించాయి. ఎస్బీఐ, యాక్సిస్ బ్యాంకులతో పాటు Genpact, Tata A I life insurance, medical health care, store manager వంటి కంపెనీల్లో నాన్ IT పోస్టులకు రిక్రూట్మెంట్ జరిగాయి. ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నియామక పత్రాలు అందించారు. నిరుద్యోగులకు ఉపాధి కల్పించేందుకు చేపట్టిన ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కొనసాగించాలని మంత్రి అధికారులకు సూచించారు.
జాబ్ మేళా నిర్వహిస్తుంటే ఈ విధంగా స్పందన రావడం మంచి, ఇది ఒక మంచి అవకాశంగా, ముఖ్యంగా ఇక్కడ ఉన్న బీ ఫార్మసీ, ఎం ఫార్మసీ చేసిన వాళ్ళు అందరూ ఉండండి. మీ అందరికీ fifteen thousand minimum basic pay నుంచి ఫార్టీ థౌసండ్ వచ్చే విధంగా మూడు వందల మందిని తీసుకోవాలని ఇప్పుడే ఆయన ఫోన్ చేసి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు కంపెనీ ఎండి గారికి. అందుకని జాబ్ మేళా కూడా మన జిల్లాలో, తెలంగాణలో ఫస్ట్ టైం అనుకుంటే ఇది నేను ఇరవై ఐదు ఏళ్ళకెళ్ళి చూస్తున్నా, ఎప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఇంత మంచి కార్యక్రమం చేయలేదు. గతంలో నేను కలెక్టర్ గారు మా మహాత్మా గాంధీ యూనివర్సిటీలో చేసినాం. మళ్ళీ కొద్దిగా గ్యాప్ తీసుకొని మళ్ళీ ఒక జాబ్ మేళా కూడా పెట్టుకుందాం మనం నల్గొండలో.
ఉపాధి పొందిన అభ్యర్థులు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత నిరుద్యోగులకు ఇలాంటి జాబ్ మేళాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. తమకు అవసరమైన నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు కూడా కొన్ని సంస్థలు ముందుకు రావడం శుభ పరిణామన్నారు.
ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ సేలర్లో ఉద్యోగ అవకాశం ఇచ్చారు. సో వాళ్ళు వెంటనే ఆఫర్ లెటర్ ఇచ్చేసి జాయిన్ అయిపోమని చెప్పారు. సో ఈ మెగా జాబ్ మేళా మన సొంత జిల్లాలో వర్క్ చేసుకుంటూ హ్యాపీగా ఉండగలం. సో ఇది ఒక గొప్ప అవకాశం నిరుద్యోగులకు అందరికీ. సో ఈ అవకాశాన్ని అందరూ చాలా వరకు సద్వినియోగం చేసుకున్నారు.
సో ప్రజెంట్ వచ్చేసి నేను జాబ్ మేళకి రావడం జరిగింది. చాలామంది క్యాండిడేట్స్ని ఇంటర్వ్యూ తీసుకున్నాను. అండ్ ఇందులో చాలామంది ఎయిర్పోర్ట్ జాబ్స్కి చాలామంది ఇంట్రెస్టెడ్గా చూపిస్తున్నారు. And at the same time M I S and data అనాలిసిస్కి సంబంధించి వేకెన్సీస్ కూడా ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడు నాకు వచ్చేసి madam six thousand members vacancies ఉన్నాయి. మాక్సిమం నా దగ్గరకు వచ్చేసి ఇప్పుడు త్రీ హండ్రెడ్ మెంబర్స్ వరకు వచ్చారు.